బ్రాహ్మణులకు శుభవార్త హిందూ ప్రైస్ సర్వీసెస్ ఇన్ యుఎస్ఏ విదేశాలలో ఉద్యోగ అన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ నైన్ ఎయిట్ ట్రిపుల్ సిక్స్ వన్ ఫైవ్ త్రీ డబల్ నైన్ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సూర్య ఉపాసకులు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గారు మాతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సూర్యోస్మిత సార్ కలియుగంలో ఉన్నాం ఈ కలియుగంలో అందరికీ కావాల్సింది అంటే మోక్షం వైపుకు వెళ్ళాలి అడుగులు వేయాలి అనుకునే వాళ్ళు నిజంగా చాలా అరుదుగానే ఉంటారేమో అని అనిపిస్తుంది వాళ్ళు పెద్దగా బాహా బాహాటంగా మేము దీనికోసం ప్రయత్నిస్తున్నాము అని చెప్పుకునేటటువంటి పరిస్థితి కూడా ఉండదు చాలా ప్రశాంతంగా వాళ్ళకి ఏది కావాలో అది చేసుకుంటూ ఉంటారు రమణులు ఎప్పుడైనా ఆయనకొక ఇంటర్వ్యూలు తీసుకోవడం కానీ ఇట్లాంటివి ఏమి ఉండవు ఎందుకంటే వాళ్ళు ఎందుకు వచ్చారో ఏం చేయాలో వాళ్ళకి తెలుసు సద్గురులు అందుకే అయ్యారు సరే ఈ మోక్షం గురించి పక్కన పెట్టేస్తే అందరికీ కావాల్సింది భోగభాగ్యాలే కదా మాకది కావాలి ఇల్లు కావాలి కార్లు కావాలి బళ్ళు కావాలి బంగారం కావాలి సుఖం కావాలి శాంతి కావాలి లగ్జూరియస్ లైఫ్ కావాలి ఇవన్నీ అన్నిటినీ అన్నిటికీ రోల్ని ప్లే చేసేది శుక్ర భగవానుడు బాబోయ్ చాలా రోల్ని ప్లే చేస్తాడు ఆయన అటు భార్య కానీ భర్త కానీ ఈ రిలేషన్ని కూడా మెయింటైన్ చేసేది కూడా ఆ అట్రాక్షన్ని మెయింటైన్ చేసేది కూడా అటు శుక్రుడే అని చెప్పడం ఎన్నున్నాయో ఉన్నాయో పోర్ట్ఫోలియో సాయం మరి శుక్రుడు అనుగ్రహం కావాలి కదా ఏం చెయ్యాలి శుక్రానుగ్రహం కోసం కామి కాని వాడు మోక్ష కామే కామం అంటే కేవలం మనం ఒక శారీరక కామం కాదు శరీరానికి కూడా కామం ఉంటుంది కోరిక కామం అంటే కోరిక శరీరానికి లైంగిక కోరిక అంటే ఒక వ్యక్తిని ఇబ్బంది పెట్టేటువంటి కోరిక వ్యక్తిగతంగా ప్రతి మనిషికి ఇప్పుడు శరీరాన్ని కోరుకుంటుంది ఏం కోరిక మంచి బట్టలు వేసుకోవాలి ఒక కాస్ట్లీ వాచ్ పెట్టుకోవాలి మళ్ళీ ఇవి కూడా బట్టలు కూడా అయినాయి బట్టలు వాచ్లు కూడా ఇక్కడ వాచ్ అనగానే శని సుక్ కాంబినేషన్ రింగ్స్ అనగానే గురు సుక్కులు కదా అలా వస్తాయా ఆ వస్తువుకి తగ్గట్టుగా ఇప్పుడు మనం వేసుకునే ఆభరణాలలో బుధుడితో కలిపి పచ్చలతో కలిపినటువంటి హారం హారానికి శుక్ అధిపతి బంగారానికి గురుడు అధిపతి పచ్చలకి బుధుడు బుధుడు అది హారంగా అందంగా తయారవటానికి అంటే కాంబినేషన్స్ ఒక్కొక్క ఐటమ్ చుట్టూ అంటే ఫైనల్ ఏదైతే ఉందో అది అందం అది ఆనందం అంటే ఈ అందానికి ఆనందానికి ప్రతీకగా భగవానుడు నిలుస్తారు గురుడు అనగానే మీరు అన్నట్టు రమణలు అందంగా అవసరం లేదు ఒక చిన్న మంట పిపీలకం మనం కౌపీన్యం పెట్టుకొని ఆయన శుభ్రంగా గిరి ప్రదక్షిణలు చేశారు అక్కడ అది గురుతత్వం గురుడు నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ అంటే ఒంటరిగా ఉండాలి ధ్యానంలో ఉండాలి లేదా మంచి మంచి ఆధ్యాత్మిక పుస్తకాలు చదవాలి ఇది గురుడు యొక్క స్థితి ఇక్కడ శుక్ర భగవానుడు ఏంటంటే ప్రాపంచిక సుఖాలు అన్నిటినీ టేస్ట్ చేపిస్తాడు ఇప్పుడు ఆయన అసలు చాలా అద్భుతంగా చూపిస్తాడు అంటే శుక్ర బట్టి అడిగి మహార్దాస్ బట్టి మామూలుగా ఈవెన్ ఆల్కహాల్ తీసుకోవటం కానీ కదా రాహు సుక్ర ఆల్కహాల్ తో దానికి ఆ మత్తులో ఉండాలని వాళ్ళు శుక్రుడిది ఎంతో కొంత ఇంపాక్ట్ ఉంటుంది అంటే హెల్దీ శుక్రుడు ఎక్కడ అంటే గ్రేప్స్ మన ఇంట్లో పంచదారతో మనం చేసుకుంటే అది హెల్దీ హెల్దీడు ఇక్కడ నీచు శుక్రుడు అనుకోండి తీసుకెళ్లి బార్లో కూర్చోబెట్టి అక్కడ అన్ని రకాలు అక్కడ మళ్ళీ ఈ స్పైసీ ఫుడ్స్ ఉంటాయి ఈ స్టఫ్ల కింద ఫిష్ అని చెప్పేసి చాలా రకాలు ఉంటాయి కదా అక్కడ మళ్ళీ కుజుడు కలుస్తూ ఉంటాయి మాంసంతో కలిసాడు కదా కుజుడు కుజుక్రుడు కుజుక్రుడు కుజుడు రాహు శుక్రుడు ఇలా అంటే ఆ కాంబినేషన్స్ ఆ వ్యసనాలకి మనల్ని దగ్గర తీసుకెళ్తాయి చాలా జాగ్రత్తగా రాహు మహర్దశలో ఉన్నవాళ్ళు ఈ మాయలకు ఎక్కువగా ఉండవుతాడు అలాగే శుక్ర మహర్దశలో ఉన్నప్పుడు కూడా ఆ క్వాలిటీ అనేది చూడాలి అంటే ఆ శుక్రుడు ఉన్న స్థితిని బట్టి మనలో ఆ క్వాలిటీస్ సేమ్ ఫైవ్ స్టార్ హోటల్లో దొరికేది అదే బిర్యానీ బిర్యానీ కాకా హోటల్లోనూ బిర్యానీ ఇక్కడ శుక్రుడు బాగున్నాడు చాలా బాగున్నప్పుడు ఎవరో ఒక ఫ్రెండ్ మనం వెళ్ళలేకపోవచ్చు కానీ శుక్రుడు బలంగా ఉన్నాడు బాగున్నాడు శుక్రమహార్ దశ జరుగుతుంది ఎవడో ఫ్రెండ్ వస్తాడు హోటల్కి వెళ్తాను వస్తావా అని చేసుకెళ్ళి వినిపిస్తాడు కంఫర్ట్స్ ఒక అద్భుతమైనటువంటి లగ్జరియస్ రూమ్ ఒక అద్భుతమైనటువంటి కార్ అందుగా నాది కాదుగా నా ఫ్రెండ్ అది నేను తీసుకెళ్లే ఉంటుంది అద్భుతంగా ఇరవై ఏళ్ళ శుక్రమహార్ దశ నేను యోగంలో పుట్టినా పుట్టకపోయినా నాకు ఫ్రెండ్స్ ద్వారాను వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారాను ఆ సొసైటీలో అలా తీసుకెళ్ళిపోయి అనుభవాలు ఇచ్చేస్తాడు అంటే ఇవేవి శాశ్వతాలు కాదు వాడికి శాశ్వతం కాదు కానీ మరి నీకు దశ వచ్చింది దాని ఆ అనుభవాన్ని నీకు చూపించాలి కాబట్టి నీ చుట్టూ ఉండే వాతావరణం అందుకనే పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళ జాతకంలో శుక్రవారం దశ జరుగుతుంటే వాళ్ళ జాతకానికి తగ్గట్టు వాళ్ళ చుట్టుపక్కల అంటే తండ్రికి కలిసి రావటం పిల్లలు పుడితే ఎందుకంటే ఇప్పుడు ఆడు సంపాదించలేడుగా అప్పుడు తండ్రికి ఆ యోగం పెరుగుద్ది ఒకవేళ తండ్రి జాతకంలో శుక్డు బాగలేదు ఆయన ఎక్కడో ఏ ఆర్మీలోనూ ఉన్నాడు ఆయన డబ్బు సంపాదిస్తూ ఉంటాడు వీళ్ళు ఎంజాయ్ చేస్తుంటాడు కానీ అక్కడ ఆయన కుజుడు పాలిస్తున్నాడు ఆయన్ని శ్రమ చేస్తూ దేశాన్ని రక్షిస్తూ ఉంటాడు వీడికి బాగుంది వీడు సుక్కుడు బాగున్నాడు కాబట్టి వీడు అనుభవిస్తూ ఉంటాడు సో అసలు మరి యోగవంతంగానే కావాలి ఎట్టి పరిస్థితుల్లో కదా మనకి డెఫినెట్ గా అందమైన ఇల్లు కావాలి అందమైన కార్లు కావాలి బట్టలు కావాలి అందంగా ఉండాలి ఇన్ని రోల్స్ ని ప్లే చేస్తున్నాడు కాబట్టి మరి శుక్రుడు యోగించాలి ఎక్కడైనా ఉండనివ్వండి మాకు అసలు జాతకమే లేదు మాకేం తెలియదు ఇప్పుడైతే మనం ఇప్పుడు మాట్లాడుకునే పరిస్థితుల్లో అయితే శుక్రుడు నీచబడుతున్నాడు గోచారం గురించి కదా మరి ఇట్లా ఇవన్నీ పక్కన పెట్టేసి శుక్రుడు మాకు యోగించాలి తద్వారా మాకు ఐహిక సుఖాలన్నీ కూడా కావాలి అని అంటే ఎట్లా ఏం చేయాల్సి ఉంటుంది అంటే ఫస్ట్ ఇది శుక్రుడు బాగాలేదు అని అర్థమైంది అంటే మనకి ఎక్కడికైనా వెళ్ళినప్పుడు సెలెక్షన్స్ బట్టలు సరిగా సెలెక్ట్ చేయలేకపోతున్నాం అవును శుక్రుడు బాగాలేదు అని తెలిసిపోతుంది అవును టేస్ట్ లేదు చాలా రకాలు ఉన్నా వాడి మీ దృష్టి పక్కకి వెళ్తూ ఉంటుంది అనుకుంటే కొంటాడా అనుకుంటా కొనుక్కున్న వాడికి జాతకంలో శుక్రుడు బలహీనంగా ఉన్నాడు అన్ని ఉన్నాయి కంఫర్ట్స్ అన్ని ఉన్నాయి కానీ అక్కడికి వెళ్తున్న ఒక క్యాన్సల్ అయింది ఇవి జరుగుతున్నాయి ఇది శుక్రుడు బాలేదు అని మనకి ఇన్సెస్ చేస్తుంది ఇక్కడ మనం ప్రధానంగా స్త్రీలను గౌరవించాలి ఫస్ట్ ప్రాక్టికల్ గా రెమెడీ ముందు తల్లిని చెల్లిని తర్వాత భార్యని గౌరవించాలి అంటే మీకు ఈ శుక్రుడి యొక్క అనుగ్రహం అంటే నాకు శుక్రమహర్ దశ లేదు అని అనుకోవచ్చు అంటే ఏదైనా సరే ఏ గ్రహం అనుకూలించాలి అంటే ఆ దశ జరుగుతున్నప్పుడు మాత్రమే దాని ఫలితం అధికంగా ఉంటుంది అంతర్దశల్లో కూడా ఫలితాన్ని మోస్ట్ పవర్ఫుల్ అంతర్దశ ఇక్కడ ఒకవేళ ప్రధానమైనటువంటి దశ గురుదశ జరుగుతుంది ఇక్కడ శుక్రుడు వచ్చాడు వీళ్ళిద్దరికీ పడదు కాబట్టి అంటే నీ జాతకంలో గురుడు యోగకారకుడు కాదు అంటే ఒక్కొక్క లగ్నానికి కొన్ని లగ్నాల వాళ్ళకి శుక్రుడు యోగకారుకుడు అవుతాడు కొన్ని లగ్నాల వాళ్ళకి గురుడు యోగ యోగ కారుడు అవుతాడు మరి అప్పుడు గురుడు కారకుడు కాదు మరి శుక్రుడు యోగాన్ని ఇస్తాడంటే ఆయన డెఫినెట్ గా ఆ రెండు ఆ రెండేళ్ళు ఆ పర్టికులర్ గా మనం శుక్రుడు యొక్క అనుభవాన్ని ఇరవై ఏళ్ల అనుభవాన్ని రెండేళ్లలోనూ పొందొచ్చు ప్రతి వస్తుంటాడు ప్రతి దశ గంటల్లో కూడా రోజుల్లో కూడా మారుతూ ఈ రోజు కరెక్ట్ గా భోజనం చేసే టైంకి శుక్రుడు వచ్చాడు మీరు ఒక నేను నీకే రెస్పెక్ట్ ఇచ్చాను బాగా రెస్పెక్టబుల్ గా చూస్తున్నాను నువ్వు ఇందాక నువ్వు టైం అయింది ఆకలేదా వేస్తుంది భోజనం ఏం చెప్పండి భోజనం చేస్తారా అన్నా నువ్వు తెప్పిస్తావు కదా నాకు కావాల్సింది చెప్పొచ్చు కదా అంటే ఆ సమయానికి శుక్రహోర గాని శుక్రుడు గాని జరుగుతుంది కాబట్టి నువ్వు నన్ను ఆ క్వశ్చన్ చేసి హోటల్స్ కి శుక్రుడే కారకుడు ఫుడ్ కి చంద్రుడు శుక్రుడు కలిసి రైస్ బిర్యానీ ఇవన్నీ అందుకని ఆ రెస్పెక్ట్ అనేది మనం పదార్థానికి ఇవ్వాలి ఆ చేస్తున్న వాళ్ళకు కూడా అంటే స్త్రీలను గౌరవిస్తే శుక్రుడు బాగుంటాడు అలాగే స్త్రీ దేవతల్లో లక్ష్మీదేవిని ఆరాధించడం రాజరాజేశ్వరి వీళ్ళని ఆరాధించడం రెగ్యులర్ గా గుళ్ళకు వెళ్ళడం స్త్రీ దేవతల్ని ఆరాధించడం ద్వారా శుక్రుడిని బాగు చేసుకోవచ్చు ఫస్ట్ ఇమీడియట్ గా మనకు చేసేది స్నానం చేసే నీళ్ళలో సుగంధ ద్రవ్యాలు వాళ్ళకు అందులో ప్రధానంగా దంచి పొడి చేసి పక్కన పెట్టుకుని దాన్ని మనం నీళ్ళలో మరగబెట్టు ఆ నీళ్లు కొన్ని ఎక్కువ కర్లు ఆ దాంతో స్నానం చేయడం శరీరం ఎప్పుడు కూడా సుగంధ భరితంగా ఉండాలి పర్ఫ్యూమ్స్ కూడా అప్పుడు మరి వాడటం అంటే ఇప్పుడు మనం పెర్ఫ్యూమ్స్ గురించి మాట్లాడుకుంటే కెమికల్ ఎక్కువ వస్తుంది దానివల్ల పర్యావరణం కూడా పొల్యూట్ అవుతుంది అందుకని మనకి ఈ సుగంధ ద్రవ్యాల్లో జవ్వాదు కస్తూరి ఇలాంటివి గా వచ్చేవి వాటిని వాడుకోవటం అంటే ఇందులో మీరు ఫ్రాగ్రెన్సెస్లో మంచివి అంటే అవతల వాళ్ళకి ఇబ్బంది కలగనవి నాచురల్ వాడుకోవడం మంచిది అవసరం కూడా అంటే స్నానం మీకు బాగాలేదు శుక్రుడు యోగించట్లేదు అంటే సార్లు స్నానం చేయండి శుక్రుడు స్వాదిష్టానాన్ని యాక్టివ్ చేస్తాడు అలాగే మంచి నీళ్ళు ఎక్కువ తాగడం ద్వారా నీరు ఎక్కువగా ఉండడం వల్ల ఆ వేడి మనకంటే శుక్ర యొక్క పాలితం ఏంటి అండాశయాలు యూట్రస్ మగవాడి మగవాళ్ళలో మగవాళ్లలో సెక్సువల్ ఆర్గాన్స్ కూడా బాగుండాలి హెల్దీగా ఉండాలి దానివల్ల అంటే దాన్ని నీటిని తీసుకోవడం ద్వారా అది లోపల శుభ్రం అవుతుంది చాలా మంది నీళ్లు తీసుకోవడం బ్యాడ్ స్మెల్ వస్తుంది నీళ్ళు ఎక్కువ తీసుకోవడం వల్ల అంటే ఎక్కువ మీన్స్ అవసరానికి సరిపడా చెప్తూ ఉంటుంది ఎంత అవసరం అని ఎక్కువ తాగలేము కానీ ఎక్కువ స్నానం చేయొచ్చుగా ఎక్కువ సార్లు రోజుకి ఐదారు సార్లు కూడా స్నానం చేయొచ్చు కానీ చంద్రుడు వాటర్ వేస్ట్ అవుతుంది వేస్ట్ చేయకుండా వాడొచ్చు అంటే అవసరం దానికి తగ్గట్టుగా బాగాలేదు దాన్ని బాగు చేసుకోవాలి అంటే దానికి తగ్గట్టుగా మనం పర్యావరణాన్ని కూడా కాపాడాలి ఒక వృధాగా పోసేసుకోకుండా తక్కువ నీళ్లతో అంటే ఇప్పుడు ఉదయం రెండు బకెట్లు చేసే అలవాటు ఉంది తక్కువ తక్కువగా రెండు మూడు బకెట్లు కూడా వేస్ట్ చేస్తుంటారు ఒక రకంగా చెప్పాలంటే మన నెలలో బకెట్లు ఉన్నాయి కొన్ని కొన్ని నెలలో బకెట్లు చంద్రుడు ఖర్చు విపరీతంగా అవుతుంది ఇక్కడ స్నానం ఎక్కువ చేయడం ద్వారా శుభ్రం ఎక్కువ అలాగే ఒళ్ళే కాదు మనం ఉండే ప్రదేశం కూడా ఇంటిని శుభ్రంగా ఉంచుకోవడం మనం పూజిస్తున్నటువంటి దేవతా పటాలు మంచి సువాసన వచ్చేటువంటి ఫ్లవర్స్ మల్లెపూలు మల్లెపూలు సీజనల్ గా మల్లెపూలు జాజులు ఏదో ఒక సువాసన వచ్చే పుష్పాన్ని పత్తి ఉంటుందిగా మనం అని ఇలాంటివి వాడటం ఇంటిని కూడా ఎప్పుడు గా ఉంచుకోవాలి నేను కొన్ని కొన్ని నెలలు చూస్తూ ఉంటాను వాళ్ళు కలిసి రావట్లేదు కలిసి రావట్లేదు కలిసి రావట్లేదు ఎక్కడికక్కడ బట్టలు గుట్టలుగా వేసేసి ఉంటాయి అలమరాల నిండా పేర్చేసి ఉంటాయి ఫ్రిడ్జ్ నిండా కుక్కేస్ ఉంటాయి చాలా దారుణంగా ఉంటాయి ఫ్రిడ్జ్ లో ఎగ్జాబిషన్ చేయండి సార్ ఫ్రిడ్జ్ లో ఎవరి కదా బయట ఉండే గోధుమ పిండి గోధుమలు ఏ ఇటు తీసుకెళ్ళాలి ఏం చేయాలి సార్ పురుగులు వస్తుంటే అమ్మా ఒకటి పురుగు ఎందుకు వస్తుంది ఎక్కువ ఎక్సెస్ గా తెచ్చేసుకుని వాడకుండా ఎప్పటికప్పుడు ఇది వరకు అయితే దొరికేవి కాదు ఇప్పుడు మనం ఎక్కడ పెడితే అక్కడ సూపర్ మార్కెట్ ఫోన్ కొడితే వస్తాయి ఎందుకు ఫ్రిడ్జ్ లో కుక్ చేసుకోవాలి ఎక్కువ తెచ్చుకోవద్దు అది కారం తీసుకెళ్తే ఫ్రిడ్జ్ లో ఉంటుంది మినపప్పు కందిపప్పు చెత్త చెదే బాబా నన్నే అంటున్నట్టుంది సరే బయటకు ఫ్రిడ్జ్ చూడండి ఫ్రిడ్జ్ గా ఉంటుంది ఇప్పుడు కొన్నాను దాని కూడా ఇంచుమించు కి లైఫ్ పదేళ్ళ పైన ఉంటుంది సుమారు ఇరవై అయింది ఒకసారి రిపేర్ వచ్చింది నేనే చేతుల నా వల్లే పోయింది నా వల్లే బాగైంది ఇప్పుడు ఇప్పటికీ అంటే మా ఆవిడ మార్చేద్దాం నువ్వు పోగొట్టే పోయింది అంటారు కానీ ఎందుకు వాడుంది కోసం పెరుగు కోసం ఉంటుంది పైన డీప్ లో ఒక ఐస్ అంటే ఫేస్ పెట్టుకోవడానికి ఎప్పుడు ఎక్కువ చల్లగా ఉండడం కోసం నేను స్నానం చేసేటప్పుడు ఐస్ వాడు దానికోసం ఏదైనా కూరగాయలు బాగా త్వరగా పాడైపోతాయి అనుకున్నప్పుడు ముందు రెండు మూడు రోజులు కింద బయట ఉంటాయి తర్వాత ఫ్రిడ్జ్ లోకి వెళ్తాయి ఎక్కువ ఫ్రెష్ గా వాడుకోవడానికి ఫ్రిడ్జ్ లేకుండా వాడడానికి ప్రయత్నం చేస్తాయి మంచి ఆరోగ్యానికి కూడా మంచి సో అన్ని అన్ని రకాలుగా ఇంటిని ఒంటిని కూడా శుభ్రంగా ఉంచుకున్నప్పుడు ప్రధానంగా ఆగ్నేయం చాలా ఆరోగ్యంగా హెల్దీగా ఉండాలి మా ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది రెడ్ కలర్ ఒకవేళ ఇంట్లో రెడ్ కలర్ లేదు ఫ్రిడ్జ్ ఒక ట్రయాంగిల్ రెడ్ కలర్ స్టిక్కర్ ని ఫ్రిడ్జ్ కంటించాను ఆగ్నేయంలో ఫ్రిడ్జ్లో అంటే ఆగ్నేయంలో ఉన్న అంటే ఆగ్నేయంలో ఉంటేనే ఫ్రిడ్జ్ లేదు అనుకుంటే అది ఏ కలర్స్ అన్నా ఉండనివ్వండి ట్రయాంగిల్ రెడ్ కలర్ ని స్టిక్ చేయండి ఆగ్నేయంలో వంటగదికి ఎదురుకుండా ఏ కలర్ అయినా ఉన్నా దాని మీద సరిపోతుంది అంటే శుక్రుడు ఆగ్నేయానికి ఎరుపు శుక్రుడికి కారకత్వం కూడా ఎరుపు తీసుకుంటుంది ఆగ్నేయాన్ని అది ఒకవేళ లోపల ఉన్న ఇవి మార్చుకోవడం ద్వారా బాగుంటుంది బ్యూటిఫుల్ సార్ చాలా అద్భుతంగా వివరించారు ఇంకొక వీడియోలో ఎప్పుడైనా మనం మాట్లాడుకున్నప్పుడు అసలు ఈ కూరగాయలు మీరు ప్రత్యేకించి వెజిటబుల్ తరపు చెప్తుంటారు కాబట్టి కూరగాయలను ఎట్లా తెచ్చుకోవాలి ఎట్లా వాడుకోవాలి వారానికి సరిపడ మా సంతకి వెళ్తాం వారానికి సరిపడ తెచ్చేస్తాం అందులో వాడేస్తాం అక్కడ కొంచెం ఖర్చు అవుతుంది వేస్ట్ అవుతుంది కొంచెం కొంచెం ఎలా తెచ్చుకోవాలి ఎలా ప్లాన్ గా అనేది నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకోండి థ్యాంక్ యూ నమస్తే